ಗಿರಿಜಮ್ಮ.
ಅಲ್ಲಿ ಮೂಲತೋ బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ తే నమః ಅಂತ ಇದೆ.
ಅನ್ನ ಊಟ. ಗಿರಿಜಮ್ಮ, ఆ బీరులో వెండి తట్ట, వెండిది బట్టలు వద్దనే తీసుకురమ్మా. అట్టే రెండు సోపేసి సరఫరా.
ఇది విదురశ్వత్థం.
సంపాదన ಮಾಡಿದ್ರು.
నాగర్రాళ్ళు ప్రతిష్టకి చాలా ఫేమస్ అన్నమాట. ఎన్ని ఉన్నాయో, ఎన్ని లక్షల్లో ఉన్నాయో లెక్క పెట్టలేము. ఊరు లోపల ఇక్కడ మొత్తం అన్ని చోట్ల చేశారు.
ಏನೋ ಒಂದಷ್ಟು ಏನೋ ಒಂದಷ್ಟು ಅನ್ನ.
ఎన్ని లక్షలు ఉన్నాయో తెలీదు. మనకి ఎంత కావాల్సి ఉంటే అంత ఇవ్వచ్చు.
ಅಥವಾ ఖమ్మంలో పెట్టిందమ్మ రెండు అంతస్తులు. ఎవరిది?
ఏయ్, ఇక్కడ లేదన్న అదే నీ కోత పీక్కుంటుంది, ఇచ్చేయమ్మా.
అది అట్లే పెరుకొని ఊరుకోండు, అది ఉంటే కదా ప్రాబ్లం.
ಆ ಕಡೆ ಇಟ್ಟಿದ್ದಾರೆ.
పోతా పోతా.